హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు ఆలు దమ్ బిర్యానీ చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఏదైనా డిఫరెంట్గా అడిగినప్పుడు ఇలాగా ఆలుతో దమ్ బిర్యానీ చేయండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. అచ్చు మనము చికెన్ బిర్యానీ తిన్నట్లే ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఈ ఆలు బిర్యానీ కోసం ఐదు మీడియం సైజ్ ఆలూలు తీసుకున్నానండి. వీటిని వాష్ చేసుకుని పీల్ ఆఫ్ చేసి ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుని వీటిని కూడా శుభ్రంగా వాష్ చేసి వాటర్ వేసి సోక్ చేసి పెట్టుకోవాలి. ఒక అరగంట పాటు వీటిని నానబెట్టి పెట్టుకోవాలండి. మనము బాస్మతి రైస్ను అరగంట పాటు నానబెట్టుకుంటేనే మనకు రైస్ అనేది సాఫ్ట్గా వస్తుందండి, బిర్యానీ రైస్. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు పీసెస్ని వేసి వీటిని మంచి బంగారు కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి సిమ్లో పెట్టి వేయించుకోవాలి, హైలో వేయించుకోకూడదండి. సిమ్లో పెట్టి వేయిస్తేనే మనకు పొటాటో అన్నది బాగా కుక్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ పొటాటో ముక్కలనంతా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, కారము, ధనియాల పొడి, బిర్యానీ మసాలా బిర్యానీ మసాలా మీకు రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు కర్డ్ అండి. కర్డ్ అనేది ఫ్రెష్గా ఉండాలండి, పుల్లటి పెరుగు యాడ్ చేసుకోకూడదు. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే నిమ్మరసం కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ ఈ పొటాటో పీసెస్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని దీన్ని కూడా ఒక అరగంట పాటు పక్కన నానబెట్టి పెట్టుకోవాలండి. ఈ విధంగా నానబెట్టి పెట్టుకోవడం వలన మసాలాలన్నీ పొటాటో పీసెస్కి బాగా పట్టి పొటాటో పీస్ అన్నది చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఒక బిర్యానీ కడాయి తీసుకొని ఇందులో గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకొని అది వేడైన తర్వాత బిర్యానీ మసాలాలు యాడ్ చేసుకోవాలి. బిర్యానీ మసాలాలు యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని కాసేపు వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మరి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనము పొటాటోస్ మ్యారినేషన్ అప్పుడు వేసుకున్నాము కాబట్టి కొంచెం చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటాలను కూడా బాగా మగ్గించుకోవాలండి, మెత్తబడేంత వరకు లిడ్ క్లోజ్ చేసుకొని.
చూడండి, ఇలాగా టమాటో, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి పొటాటో పీసెస్ అంతా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఉన్నటువంటి మసాలాను కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసి మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఆనియన్, టమాటోలో ఈ పొటాటో మిశ్రమం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి దీన్ని మరో రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి, ఆయిల్ పైకి తేలేంత వరకు. చూడండి, ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎసరుకు సరిపడా వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి మూడున్నర గ్లాస్ తీసుకున్నానండి. వన్ is to two కదా, ఫోర్ గ్లాసెస్ అవుతాయి. నేను ఒక హాఫ్ గ్లాస్ తక్కువతో three and half glass water add చేసుకున్నానండి. పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు. బిర్యానీ బాగా పొడి పొడిగా వచ్చింది. ఈ స్టేజ్లోనే మనము ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎసరు బాగా మరిగిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. రైస్ను మనము మిక్స్ చేసేటప్పుడు స్లోగా మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే బాస్మతి రైస్ బాగా నానిపోయి ఉంటాయి కాబట్టి విరిగిపోకుండా కొంచెం స్లోగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని లిడ్ క్లోజ్ చేసి ఒక ఐదు నిమిషాలు ఉడుకు పట్టేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా బాయిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత మరొకసారి గరిటెతో కలిపి ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టి మరో ఐదు ఆరు నిమిషాలకు మనకు ఈ విధంగా రైస్ అంతా బాగా దగ్గర పడుతుందండి. ఇప్పుడు మరొకసారి స్లోగా మిక్స్ చేసుకొని గరిటెతో ఇప్పుడు దీన్ని దమ్ పెట్టుకోవాలండి. ఏదైనా పాత చపాతీ పెనము అలాగా ఉంటే దాన్ని స్టవ్ మీద పెట్టి దానిపైన మనము ఈ బిర్యానీ కడాయి పెట్టుకోవాలండి. ఐదారు నిమిషాలు ఇలాగా దమ్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్ ఆలు బిర్యానీ రెడీ అయిపోతుందండి. చూడండి, నేను ఇక్కడ ఆరేడు నిమిషాలు పెట్టానండి. ఆరేడు నిమిషాల తర్వాత మనము వెంటనే ఓపెన్ చేయకూడదండి, కాసేపు అలాగే వదిలేసేయాలి పాన్ను. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే ఆలు దమ్ బిర్యానీ మనకు రెడీ అయిపోతుంది. ఇలాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా అందరికీ నచ్చుతుందండి. ఓకే అండి, దీన్ని ఇంకా మనము డిష్ అవుట్ చేసుకోవడమే. టేస్టీ అండ్ ఎమ్మీ ఆలు దమ్ బిర్యానీ. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.